కూటమి అధికారం చేపట్టి పది నెలలు కాబోతుంది. వాళ్ళ ఎమ్మెల్యేలు వాళ్ళ నాయకులు మాత్రం అవినీతిలో నెంబర్ వన్ ప్లేస్కి వెళ్ళిపోయారు. బీభత్సం, ఆ దోపిడీ మాత్రం వేరే లెవెల్. ఇసుక అయితేనేమి, మద్యం అయితేనేమి, ఇంకా ఇవే కాదులే, ఈ తర్వాత ఇంకా కంపెనీల దగ్గర నుంచి కూడా లాగేసుకుంటున్నారు. మీరు కంపెనీ నడిపించాలంటే కమిషన్ ఇవ్వాల్సిందే. అది పక్కన పెడితే దరిద్రం ఏమంటే స్క్రాప్ అమ్ముకుంటారు కదా, కంపెనీల దగ్గర నుంచి స్క్రాప్ కొనేసి అమ్ముకుంటూ ఉంటారు కదా. ఎవరైతే స్క్రాప్ కొంటారో వాళ్ళ దగ్గర నుంచి కూడా కమిషన్ కక్కుర్తి పడుతున్నారంటే ఎంత నీచాతి నీచమైన పరిస్థితిలోకి వెళ్ళిపోయారో అర్థమవుతుంది. స్క్రాప్ కొన్ని అమ్ముకుంటూ ఉంటారు చెత్త కంపెనీల దగ్గర నుంచి, వాళ్ళ దగ్గర నుంచి కూడా నెలకు యాభై లక్షలు ఇవ్వాలా, నెలకు కోటి రూపాయలు ఇవ్వాలి అని చెప్పేసి డిమాండ్ చేసి మరీ ఆ విధంగా దోచుకుంటున్నారు, ఆ విధంగా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఆ విధంగా చేస్తుంటే వాళ్ళంతా ఇంకా ఆంధ్రప్రదేశ్లో ఎందుకు ఉంటారు, ఎందుకు బిజినెస్లు చేస్తారు, ఎందుకు కంపెనీలు పెడతారు, ఏం చేస్తారు చెప్పండి? మరి అంత అధ్వానంగానా? ఇది ఎక్కడో ఇది ఎక్కడో జరగలే, ఆంధ్రప్రదేశ్లో శ్రీకాళహస్తి నియోజకవర్గంలో నడుస్తున్నామంటే దరిద్రమైనటువంటి పని ఇది. అధికారం చేపట్టినప్పటి నుంచి వ్యవహారాలు మాత్రం ఓ రేంజ్లో పరిగెడుతున్నాయి. అసలు ఇసుక దోపిడీ ఏ విధంగా నడుస్తుందో మనం చూస్తున్నాం, ఎంత అధ్వానంగానా. ఇంకా దరిద్రం ఏమంటే ఈ స్క్రాప్ ఎవడైతే అమ్ముతున్నాడో వాళ్ళ దగ్గర నుంచి ఎవరైతే ఏ తెలుగుదేశం పార్టీ ప్రజాప్రతినిధి అయితే కమిషన్ తీసుకుంటున్నాడో ఆ వ్యవహారం కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళిపోయింది. కేంద్ర ప్రభుత్వానికి ఎవరో ఆ స్క్రాప్ అమ్మే వ్యక్తి కంప్లైంట్ చేశారు, ఈ విధంగా సార్ నేను స్క్రాప్ అమ్ముకుంటున్నాను సార్, నా దగ్గర నుంచి కూడా పలానా ప్రజాప్రతినిధి నెలకు యాభై లక్షలు డిమాండ్ చేస్తున్నాడు సార్ అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వానికి కంప్లైంట్ చేశారు. దరిద్రం ఏమంటే అక్కడ నుంచి అక్కడ నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి ఏపీ పోలీసులకి నోటీసులు పంపించారు, ఏమయ్యా ఏ నడుస్తుంది అక్కడికి వెళ్ళి ఒకసారి చూడండి అయ్యా అనేసి. ఎంత అధ్వానమైన పరిస్థితిలో ఉన్నామో ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. ఎస్, ప్రతి ఒక్క గవర్నమెంట్లోనూ అవినీతి ఎక్కడో ఎక్కడో ఎంతో కొంత నడుస్తుంది. కానీ ఈ కూటమి అధికారం చేపట్టినప్పటి నుంచి ఇవి మాత్రం ఎక్కువైపోయాయి, జరుగుతాయి కానీ ఇవి చాలా పీక్ లెవెల్కి వెళ్ళిపోయాయి. వాటిని అరికట్టడం లేదు నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. ఇంకా వాళ్ళని రెచ్చగొడుతున్నాడు. మీరు కావాలంటే ఎంత తినండి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి మాత్రం ఒక పైసా కూడా ఇవ్వకండి, వాళ్ళకి చే పనులు చేసి పెట్టకండి, వాళ్ళకి కానీ చేసి పెడితే పాముకి పాలు పోసినట్టే అని చెప్పేసి కూడా మాట్లాడుతున్నాడు. ఎంత మీరే తినండి, మీరే పంచుకోండి, మీరే జోబులు నింపుకోండి, పక్క పార్టీ వాడికి మాత్రం ఏమి చేయకూడదు. ఇంకా ఆ విధంగా మాట్లాడుతుంటే వాళ్ళు మాత్రం ఇంకా సైలెంట్గా ఎందుకు ఉంటారండి?
అధినాయకులు ఆ విధంగా మాట్లాడుతూ ఉంటే కింద క్యాడర్ ఎందుకు సైలెంట్గా ఉంటారు? ఉండరు కదా. ఈ దోపిడీకి ఎక్కడో ఒక చోట అరికట్ట పడాల. అంటే పూర్తిగా నిర్మూలించలేము, అది ఎవరి వల్ల సాధ్యం కాదు. ఎంతో కొంతవరకు కొంతవరకు ఎమ్మెల్యే అరే మనం చేస్తున్నాం, మన నాయకుడు తెలిస్తే ఇబ్బందులు అవుతాయని చెప్పేసి కొంచెం భయ భయం ఉండాల. ఆ భయం అనేది లేకపోయా భయం అనేది లేకపోయా ఎక్కడంటే శ్రీకాళహస్తి శ్రీకాళహస్తి నియోజకవర్గంలో నడుస్తున్నా అంటే ఎవరు న్యూస్లో కూడా వచ్చేసారు. నెలకు యాభై లక్షలు ఢిల్లీకి ఇచ్చిన శ్రీకాళహస్తి లంచావతారం కథ పేపర్లో అతే పెద్ద పెద్ద హెడ్లైన్స్ వచ్చేసినాయి. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని కీలక ప్రజాప్రతినిధి ఆదేశాలతో తుక్కుతో వెళ్తున్నటువంటి లారీని పోలీసులు ఆపి సదరు నేతకు లంచం ఇవ్వాలని చెప్పేసి బెదిరించారంట. ఈ వ్యవహారం ఢిల్లీలోని కేంద్ర హోంశాఖ కార్యాలయానికి చేరడంతో వాళ్ళు రాష్ట్ర పోలీసు ఉన్నతాధికారులు అదేవిధంగా సీఎంఓకు సమాచారం కూడా ఇచ్చారంట. వెంటనే అనంతపురం డిఐజీ రంగంలోకి దిగి బాధ్యులైన సిఐ ఎస్ఐలను అనంతపురంలోని కార్యాలయానికి పిలిపించారంట. తర్వాత విశ్వసనీయ వర్గాల సమాచారం మేరకు రేణిగుంట అదేవిధంగా ఏర్పేడు మండలాల్లోని ఈఎంసీ వన్ అదేవిధంగా టూ పరిధిలోని పరిశ్రమల నుంచి ఏర్పేడు మండలం వికృతమాలలోని వ్యాపారి తుక్కు కొనుగోలు చేసి చెన్నైకి తరలిస్తున్నాడు. వ్యాపారం సజావుగా సాగాలంటే నెలకు యాభై లక్షలు ఇవ్వాలని చెప్పేసి ఓ ముఖ్య ప్రజాప్రతినిధి అడగ్గా వ్యాపారి అరి అంగీకరించలేదు. ఎలాగైనా వారి నుంచి డబ్బులు వసూలు చేయాలని చెప్పేసి సదరు నేత భావించి పోలీసుల్ని పురమాయించాడు. నాలుగు రోజుల క్రితం రేణిగుంట అదేవిధంగా గ్రామీణ సిఐ మురళీకృష్ణ, గాజులపాండ్యం ఎస్ఐ సుధాకర్ రంగంలోకి దిగి స్థానిక కేఎల్ఎం ఆసుపత్రి కూడలి వద్ద వాహనాలు నిలిపి తనిఖీలు కూడా చేపట్టారు. తుక్కుతో వెళ్తున్నా ఉంటే లారీని గంటల పాటు ఆపగా డ్రైవర్ అదేవిధంగా ఢిల్లీలోని పరిశ్రమ ఉన్నతాధికారులకు సమాచారం ఇచ్చాడు. వారు వెంటనే కేంద్ర హోంమంత్రి కార్యాలయం దృష్టికి తీసుకెళ్లగా చర్యలు కూడా తీసుకోవాలని చెప్పేసి అమరావతిలోని పోలీసు ఉన్నతాధికారులకు సూచించారు. డిఐజీ విచారణ నిమిత్తం సిఐ మురళీకృష్ణ అదేవిధంగా ఎస్ఐ సుధాకర్ను అనంతపురం రావాలని చెప్పేసి ఆదేశించారు. నాలుగు రోజులుగా వారిద్దరూ అనంతపురంలోనే ఉన్నారని తెలుస్తుంది. ప్రజాప్రతినిధి అత్యాశతోనే ఇద్దరి అధికారులకు అవినీతి మరక అంటింది అని చెప్పేసి ఒక కథనం కూడా వచ్చేసింది. ఇప్పుడు అది ఆ కథనం కూడా సోషల్ మీడియాలో బాగా విస్తృతంగా ప్రచారం అవుతుంది. అంటే పరిస్థితి ఎలా ఉందో తెలియజేస్తున్నా. అధినాయకుడు కొంచెం గట్టిగా వ్యవహరించాలా, గట్టిగా మందలించడం కూడా కాదు, సస్పెండ్ చేయాలి ఆ ప్రజాప్రతినిధి ఎవరో.